మెహబూబా ముఫ్తీ సిగ్గులేని ఒక రాజకీయ నాయకురాలు. సిగ్గు ఎగ్గు లజ్జ పక్కన పెడితే దేశం అంటే కనీసం జాతీయ భావజాలం కొంచెమైనా ఈ భూమి మీద పుట్టినందుకు, ఈ భూమి మీద బ్రతుకుతున్నందుకు, ఈ దేశంలో బ్రతుకుతున్నందుకు, స్వేచ్ఛ వాయువులతో బ్రతుకుతున్నటువంటి ఈ సిగ్గులేని రాజకీయ నాయకురాలు ఏం మాట్లాడుతుందంటే, మా యువతకి మాకు గౌరవం ఇవ్వండి కొంచెమైనా అని నరేంద్ర మోదీని అడుక్కుంటుంది. ఢిల్లీలో మొన్న జరిగినటువంటి నవంబర్ పదిలో జరిగింది కదా ఒక బాంబు దాడి. ఈ ఆత్మాహుతి దాడికి మా యువత, మా సమస్యలు ఢిల్లీ వరకు వెళ్ళిపోయి ఉంటుంది. కశ్మీర్ సమస్యలు అంటే కశ్మీర్ సమస్య కోసం వీడు బాంబు పెట్టి పేల్చేసి పదమూడు మందిని చంపేశాడంట. ఆ రోజు నుంచి కూడా ఉగ్రవాదులకి సపోర్టుగా నిలిచింది మెహబూబా ముఫ్తీ. అయితే ఇక్కడ మనం తిట్టాల్సింది ఎవరినంటే కేంద్ర ప్రభుత్వాన్ని. ఇలాంటి వాళ్ళకి ఉరిశిక్ష వేయకపోవడం, వీళ్ళ నోళ్ళని కొట్టకపోవడం, ఈ దేశ బహిష్కరణ చేయకపోవడం మన వాళ్ళు చేసినటువంటి అతిపెద్ద తప్పు. ఈ రాజ్యాంగాల్ని, ఈ చట్టాలని మనం గౌరవించుకుంటూ ఇలా నిమ్మకి నీరెత్తినట్లుగా అసమర్థత్వంగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి ఉగ్రవాద యువతని పెంచి పోషిస్తూ ఇలాంటి ఉగ్రవాద యువతలు వెనకేసుకుంటూ వచ్చింది. అంటే వాడు అక్కడ అంతమందిని చంపి ఉగ్రదాడి చేస్తే వాడు కశ్మీర్ సమస్య కోసం ఆవేదన చెందిపోయి ఢిల్లీ వరకు వెళ్ళి ఆత్మాహుతి బాంబు పేల్చుకున్నాడట. మేము కశ్మీర్ వదిలి పాకిస్తాన్ వెళ్ళిపోవాలనుకోలేదు, మీరు కశ్మీర్ వదిలేసి మమ్మల్ని పాకిస్తాన్ పంపించేయాలనుకుంటే పంపించేయండి, కానీ మేము మాత్రం ఇక్కడ గాంధీ దేశంతోనే బ్రతకాలనుకుంటున్నాం, మాకు ఇక్కడ స్వేచ్ఛతో బ్రతకాలనుకుంటున్నాం, మాకు కొంచెం గౌరవం ఇవ్వండి అని అడుక్కుంటుంది ఈ మెహబూబ్ ముఫ్తీ. ఎవడు ఇప్పుడు వీళ్ళని అగౌరవపరిచాడు? వీళ్ళు కదా ఇక్కడ ఉగ్రవాదం చేస్తున్నారు, వీళ్ళు కదా ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు, వీళ్ళు కదా ఈ దేశాన్ని గౌరవించకుండా బ్రతుకుతున్నారు, వీళ్ళు కదా ఈ జాతీయ జెండాని కానీ జాతీయ గీతాన్ని కానీ కనీసం ఆలపించకుండా గౌరవించకుండా కేవలం మతం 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 అనుకుని మతోన్మాదులుగా బ్రతుకుతూ ఇంతమంది వేల మంది ప్రాణాలు తీసేస్తుంటే ఒక్క కుహనా మేధావి దీని గురించి మాట్లాడు. మళ్ళీ ఉగ్రవాదుల గురించి ఈవిడ మాట్లాడుతుంది. ఆ రోజు కూడా మమ్మల్ని నాశనం చేయకండి, ఈ ఉగ్రవాదం పేరుతో ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి వారు కుటుంబాలని మీరు చిన్న భిన్నం చేయకండి, హింసించకండి, వాళ్ళని విచారించకండి, వాళ్ళని వదిలేయండి, ఆ ఉగ్రవాదులు ఎవరైతే వాళ్ళనే పట్టుకుని విచారించండి, కానీ కుటుంబ సభ్యులు ఏం అనకండి అంటుంది, వాళ్ళ ఇంటిపై దాడి చేయకండి అంటుంది. ఆ రోజు వాడి ఇల్లు ఏదైతే ఉందో వాడి ఇంటిని కూల్చేశారు కదా, ఆత్మాహుతి బాంబులు చేసినటువంటి ఆ ఉగ్రవాది ఇంటిని కూల్చేస్తే ఆవేదన చెందిపోయి కన్నీళ్లతో రక్త కన్నీరు కార్చేసింది. గాంధీ దేశంతో మేము కలిసామంటుంది. గాంధీ దేశంతో కలవడానికి నీదే కాశ్మీర్ ఏమైనా సపరేట్ దేశమా? కాశ్మీర్ ఏమైనా ఈ దేశంతో కలవడానికి ఇంతకు ముందు ఏమైనా విడిపోయి ఉందా? ఎవడిచ్చాడు నీకు కాశ్మీర్ని సపరేట్ గా? వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి పాకిస్తాన్, మిమ్మల్ని ఎవడు ఉండమన్నాడు? మీకు పాకిస్తాన్ వెళ్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. కాశ్మీర్ లాంటి స్వర్గాన్ని మీరెందుకు వదిలేస్తారు? అది మీకు స్వర్గం, దాన్ని నరకంగా మార్చారు. గత ఆరు సంవత్సరాలుగా త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత కదా ఈ రోజు మనం అక్కడ చూడగలుగుతున్నాం కాశ్మీర్ని. అక్కడ జాతీయ జెండా గౌరవం ఉందా? అక్కడ జాతీయ భావజాలానికి గౌరవం ఉందా? భారతదేశాన్ని మీరు గౌరవించారా ఇన్నాళ్ళు? నీ యొక్క యువతని రెచ్చగొట్టే మాటలతో ఇప్పటి వరకు ఉగ్రవాదులుగా తయారు చేసింది నువ్వు.
ఈ ఫరూక్ అబ్దుల్లా, ఈ ఒమర్ అబ్దుల్లా తండ్రి, ఈ ఒమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా, మెహబూబ్ ముఫ్తీ, వీళ్ళందరూ ఉగ్రవాదులు తయారు చేశారు. వేర్పాటువాదులు అన్నారు వాళ్ళకి పేరు, కానీ వాళ్ళు ఉగ్రవాదులు. ఇంత సిగ్గు లేకుండా మాట్లాడుతుంది మళ్ళీ, మేమేం పాకిస్తాన్ నుండి వచ్చామా, లేదా మమ్మల్ని పాకిస్తాన్ మీరు పంపించేయాలనుకుంటున్నారా, కొంచెం మాకు గౌరవం ఇవ్వండి. ఎవడైనా నిన్ను ఇక్కడ ఉండమన్నాడు? ఎవడుండమన్నాడు నిన్ను ఇక్కడ? లేకపోతే నువ్వేమైనా వేరే దేశం నుండి వచ్చి ఇక్కడ కలిసి మాకు ఏమైనా పెద్ద లాభాలు చేకూర్చేసావా? ఓ మేం కలవడం వల్ల ఈ దేశానికి తలకాయ వచ్చింది అనడానికి నువ్వేమి కాశ్మీర్ని బయట నుంచి తేలేదు. కాశ్మీర్ మాది, ఈ దేశానిది. దాన్ని ఒక నరక కూపంగా మార్చేశారు. ఇప్పుడు త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత కదా దాని యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుస్తుంది. అయినా సరే మీరు ఆ యొక్క ప్రశాంతతను ఉంచకూడదని మొన్న పహల్గామ్ దాడి చేయించారు. మళ్ళీ ఇప్పుడు ఈ ఉగ్రవాదులతో వైట్ కాలర్ ఉగ్రవాదులందరినీ కూడా తయారు చేస్తున్నారు. ఈ యువత ఉగ్రవాదం వైపు వెళ్తున్నందుకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద లేకుండా మాట్లాడుతున్నాం. నీకు ఏమాత్రమైన సిగ్గుంటే నువ్వు ఎందుకు ఇలా తయారయ్యారని అడగాలి కదా. ఉగ్రవాదులు వెనకేసుకొచ్చేటటువంటి మీరు ముఖ్యమంత్రులు అయ్యారు, అది మా కర్మ. జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ లేకుండా ఉండాలని చెప్తుంటే ఈ సుప్రీంకోర్టు ప్రతిదానికి వచ్చి ఎలక్షన్ పెట్టాలి, ఎలక్షన్ పెట్టాలి, ఎలక్షన్ పెట్టాలన్నారు. అసలు ఈ సుప్రీంకోర్టుని ఓ పదిహేను సంవత్సరాలు బ్యాన్ చేసి పడాలి, అప్పుడు కానీ ఈ దేశం బాగుపడదు. ఈ రాజ్యాంగాన్ని మార్చకపోయినా, చట్టాలు మారకపోయినా, సుప్రీంకోర్టును అదుపు పెట్టకపోయినా ఈ దేశం బాగుపడుతుందంటే నాకు నమ్మకం లేదు. ఈ దేశం మనం ముఖ్యంగా హిందూ దేశంగా ప్రకటించాలి. బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని, భారతదేశాన్ని మూడు ముక్కలు చేసినటువంటి ఈ గాంధీ, నెహ్రూ ఏం చేశారు? ఆక్సిజన్ చైనాకి ఇచ్చేసి, పీఓకి పాకిస్తాన్కి ఇచ్చేసి, సరిహద్దుల్లో సమస్యలు సృష్టించేసి, ఆ సింధు జలాలు పాకిస్తాన్కి ఇచ్చేసి, ఏం పాలకుల వాళ్ళండి, ఎంత దౌర్భాగ్యులండి, ఇంత చండాలమైనటువంటి వాళ్ళందరూ కూడా మనల్ని పరిపాలించి ఈ రోజు ఇన్ని సమస్యలు సృష్టించారు. ఇప్పుడేమో చివరికి కశ్మీర్లో త్రీ సెవెంటీ అమలు చేసి అది ఒక మినీ పాకిస్తాన్ చేసేసారు. అందుకే వాళ్ళు ఇప్పటి వరకు కూడా కశ్మీర్ కోసం పాకిస్తాన్ వాళ్ళు పోరాడారు. వాళ్ళ తప్పేమి కాదు. ఈ గాంధీ చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పనులు, ఈ నెహ్రూ చేసినటువంటి చేతగాని పరిపాలన. మాట్లాడుతున్నాను నేను ధైర్యంగా, ఏం చేస్తారో చేసుకోండి. నేను ముమ్మాటికి చెప్తున్నాను, వీళ్ళు చేసినటువంటి దరిద్రమే ఈ రోజు మనం ఈ ఇంత కారణం, ఈ ఉగ్రవాదులు పెంచి పోషించడానికి. సరే విడదీస్తారు, ముస్లింలు అందరూ వెళ్ళిపో వెళ్ళిపోతుంది, అయిపోయిందిగా. బంగ్లాదేశ్ వెళ్ళిపోవాల్సిన బంగ్లాదేశ్, పాకిస్తాన్ వెళ్ళిపోవాల్సిన పాకిస్తాన్ వెళ్ళిపోతే అయిపోయేది మనకి. ఆ రోజు తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ విడగొట్టి వాళ్ళకి రెండు ముక్కలు ఇచ్చి మధ్యలో మనల్ని పెట్టి బల్యంలాగా వాళ్ళని పెట్టి ఎంత పెద్ద కుట్ర చేశారు నెహ్రూ, గాంధీ. మనకు తెలియదు, మనకు బుద్ధి లేక మనం వీళ్ళేదో ఇప్పటి వరకు మోసేసాం. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే మన కరెన్సీ నోట్ల మీద గాంధీని చూస్తుంటే నాకు కంపరం పుట్టేస్తుంది అసలు. ఈ మెహబూబీ ముఫ్తీ వీళ్ళందరూ కూడా గాంధీ భావజాలంతో పుట్టినటువంటి వారు. అంటే ఇలాంటి వాళ్ళు పుట్టడానికి వాళ్ళు చేసినటువంటి చరిత్ర వక్రీకరణ. గాంధీ హిందూ ద్రోహి, దేశ ద్రోహి. నేను ఈరోజు మాట్లాడుతున్నాను, ఎవడేమనుకుంటే అనుకోని.
నీకేం తెలుసురా బచ్చాగా, నువ్వేం తెలుసు నీకు గాంధీ గురించి? అహింస అంటే ఏం చేశాడు అహింస? గాంధీ వల్లే స్వాతంత్రం వచ్చిందని బ్రిటిష్ వాడు అనుకుంటే మొదట చంపేది గాంధీని కదా. సుభాష్ చంద్రబోస్ని ఎందుకు చంపాలనుకుంటాడు? సుఖ్దేవ్ని, రాజ్ సింగ్ని వీళ్ళని ఎందుకు చంపాలనుకుంటాడు? చంద్రశేఖర్ ఆజాద్ వెనక ఎందుకు వెంటాడి వెంటాడి మరి వేటాడి చంపుతారు? భగత్ సింగ్ని ఎందుకు ఉరివేస్తారు? ముప్పై సంవత్సరాలు కూడా నిండని ఆ యువకుడిని ఉరికంబం వేలాడి ముద్దాడినటువంటి ఆ గొప్ప మహానుభావుడిని ఎందుకు ఉరివేయాలి? నిజంగా గాంధీ వల్లే స్వతంత్రం వస్తుంది అనుకుంటే పక్కనే పెట్టుకుంటారా ఆ బక్క పీనుగుని? అప్పుడే చంపేస్తారు కదా. ఈ మాత్రం లాజిక్ మనకి ఇన్ని రోజులు అర్థం కాలేదా? అల్లూరి సీతారామరాజుని ఎందుకు వంద గుళ్ళతో ఒక్కసారి చంపుతారు? ఆజాద్ హిందూ ఫౌజు దళపతి నేతాజీని ఎందుకు వేటాడి వెంటాడి మరీ చంపాలని ప్రయత్నాలు చేస్తారు? ఎందుకు మనకి పంతొమ్మిది వందల నలభై ఐదులోనే ఇక మన వల్ల కాదు, సుభాష్ చంద్రబోస్ బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఇక స్వాతంత్రం ఇవ్వాల్సిందే అని ఎందుకు భయపడ్డారు? మరి గాంధీ ఆ రోజు అప్పటి వరకు పక్కనే ఉన్నాడు కదా ఎప్పటి నుంచో, మరి అప్పుడు ఎందుకు స్వాతంత్రం ఇవ్వలేకపోయారు? గాంధీ కరెక్ట్గా నాలుగంటే నాలుగు పనులు చేశాడు. ఉప్పు సత్యాగ్రహము, క్విట్ ఇండియా, అది ఇది అని ఒక నాలుగు చేశాడు. ఏదైనా పూర్తి చేశాడా? ఎందుకు చేయలేదు? కానీ దేశమంతా కూడా తన పేరే వినిపించేలా ప్లాన్ చేశాడు. ఈ స్వతంత్రం తన వల్లే వచ్చిందని గొప్పలు చెప్పుకోవడానికి తనకు అనుగుణంగా అన్ని మార్చుకున్నాడు. అది నెహ్రూ ప్రధాని అయితేనే అటు తనకి పేరు వస్తుంది, అలాగే తన గురించి డప్పు కొట్టొచ్చు, తన ఉనికి ఎక్కడికి పోదు, తను చెప్పినట్లుగా వింటాడు కాబట్టి నెహ్రూని ప్రధానిగా చేశాడు. లేకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకి ప్రధాని అవ్వాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రధాని అయితే గాంధీ చేసినటువంటి తప్పులు చెప్పకపోయినా ఈ పొగడతలు అయితే ఉండవు. ఆయన దేశం కోసం మాత్రమే పనిచేసేటటువంటి మనిషి కాబట్టి వాళ్ళు చేసినటువంటి వెధవ పనులన్నీ అందరికీ తెలుసు కాబట్టి, ముఖ్యంగా పటేల్ గారు లాంటి ఒక ధీరోదాత్తుడికి తెలుసు కాబట్టి ఆ ధీరోదాత్తుడు వీళ్ళకి వినడు, పైగా ఈ ప్రశంసలు ఉండవు, ఈ భజనలు ఉండవు కాబట్టి అప్పుడు ఓట్లు రాకపోయినా నెహ్రూని ప్రధాన చేసి మన మీద నెత్తినెక్కించి చండాలం చేసేసారు. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో విడగొట్టినటువంటి వీళ్ళు ఇక్కడ నుంచి ముస్లింలు వెళ్ళనివ్వలేదు లాస్ట్లో, అక్కడ నుండి హిందువులు శవాలు రైల్లో వస్తుంటే కనీసం కిమ్మున నోరైనా ఎత్తలేదు గాంధీ. దీనికి తోడు పాకిస్తాన్కి యాభై కోట్లు ఇవ్వాలని నెహ్రూని ఒప్పించి ఒక ఫేక్ ధర్నా చేశాడు, ఒక నిరసన చేపట్టాడు. ఆ నిరసన ప్రకారం వాళ్ళు మళ్ళీ యాభై కోట్లు ఇచ్చారు పాకిస్తాన్. ఇంకా ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉండబట్టి ఈ హైదరాబాద్ సంస్థానము, ఆ పంజాబ్ సంస్థానం మన దేశంలో కలిసాయి. లేకపోతే అవి కూడా పాకిస్తాన్లోనే కలుస్తామంటే వీళ్ళు కూడా దానికి ఓట్లేసి ఓకే అనేవాళ్ళు. నెహ్రూ అప్పటికే వద్దు, మన దేశంలో కలవనివ్వద్దు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే అనేసాడు. అదే హైదరాబాద్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం పాకిస్తాన్లో ఉంటే పరిస్థితి ఏంటి? ఇప్పటికే పాకిస్తాన్తో మనం ఎంతో అభివృద్ధిని కోల్పోయాం, కాశ్మీర్ వల్ల, పీఓకే వల్ల.
అంతేనా, బలోచిస్తాన్ కూడా మన దేశంలో కలిసిపోతానని అప్పుడంటే ఈ నెహ్రూ వద్దన్నాడు. ఇన్ని దౌర్భాగ్యమైనటువంటి పనులు చేశారు వీళ్ళు, చిన్న చితక కాదు. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడేస్తుంటాడు, నాకు చరిత్ర తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాను, ఇవేమి నీ అబద్ధాలేం కాదు, ఇవేమీ అబద్ధాలు కాదు. అప్పటికీ ఇక సహించలేక గాడ్సే గన్న తీశాడు. అలాంటి గాడ్సేలు ఇప్పుడు మళ్ళీ పుట్టకపోతే ఈ ముఫ్తీ లాంటి వాళ్ళు, ఈ ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళు పుట్టి ఇలాంటి వైట్ కాలర్ ఉగ్రవాదుల్ని, మిగతా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తారు వీళ్ళు. త్రీ సెవెంటీ రద్దు చేసి కోరలు పీకేయడం వల్ల ఇప్పుడు బీజేపీ మీద పడి ఏడుస్తున్నారు వీళ్ళందరూ కలిసి. సిగ్గులేని జన్మలు.